శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు
శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని దానవవుతావు, చేతగాని వాడవవుతావు.
నీవు చేతకాని వాడవగుదువు.
అంటే కృంగుబాటు, నిరాశలో మనం అలాగనే కూర్చుండిపోతే మనం చేయగలిగినవి కూడా చేయలేకుండా నిస్సహాయులమైపోతాం, దెబ్బతింటాం. అందుకే దేవుని వాక్యం గట్టిగా చెప్తుంది, శ్రమ దినమున నీవు కృంగుబాటు నీకు ఎదురైద్ది, కానీ కృంగటానికి అవకాశం ఇవ్వద్దు, కృంగుదలకు ఛాన్స్ ఇవ్వద్దు, నిరాశకు ఛాన్స్ ఇవ్వద్దు. ఒకవేళ అది నిన్ను ఆవరించినా దాన్ని చీల్చుకొని బయటికి రా. బయటికి రావాలని నాకు ఉందన్నయ్య, కానీ నా వల్ల కావట్లేదు. ఎంత బయటపడదామన్నా నా వల్ల కావట్లేదు. ఏ విధంగా బయటపడాలో, ఎలాంటి ఆలోచన చేసి బయటపడాలో నాకు అర్థం కావట్లేదు అని కొంతమంది లోకంలో ఉన్నాళ్ళు, కొంతమంది దేవుల్లో ఉన్నాళ్ళు కూడా ఈ కృంగుబాటులో నుంచి, వేదనల్లో నుంచి బయటపడటానికి పాపం ఆలోచిస్తున్నారు. కానీ దారి దొరకక అందులోనే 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 అణగారిపోయి చివరికి జబ్బుల పాలైపోయి, వ్యసనాల పాలైపోయి, బలహీనతల పాలైపోయి ప్రాణాలు కూడా కోల్పోతారు. కొంతమంది అయితే ఆత్మహత్యల వైపుకి వెళ్ళిపోతారు, ప్రాణాలు తీసుకుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆ కృంగుబాటులోంచి బయట పడలేక, ఆ నిరాశ నిస్పృహల్లోంచి బయట పడలేక చచ్చిపోదామని నిర్ణయించుకొని ప్రాణాలు తీసేసుకున్న వాళ్ళని కూడా నేను చూశాను. అంత డేంజర్ అది. ఎంతమంది ఒప్పుకుంటారు అది వాస్తవమే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నిజమే. మరి జీవితంలో ఎదురు కాకుండా ఉంటాయా కృంగిపోయే పరిస్థితులు? తప్పనిసరిగా ఎదురవుతాయి. అవి భక్తులకు తప్పలేదు, ప్రభువుకి తప్పలేదు, మనకు కూడా తప్పవు. అయితే అందరికీ ఒకే విధమైన సమస్య కాకపోయి ఉండొచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు సమస్య, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన సమస్య. ఆ సమస్యలను బట్టి ప్రతి మనిషి జీవితంలో కృంగుబాట్లు అనేవి తప్పనిసరిగా ఎదురవుతాయి. ఏదో ఒక కారణాన్ని బట్టి, వారి అవిశ్వాసాన్ని బట్టి ప్రభు వేదన పడ్డాడు, వారి శరీర బలహీనతను బట్టి ప్రభు వేదన పడ్డాడు, వారు మారు మనసు పొందకపోవటను బట్టి ప్రభు వేదన పడ్డాడు, నిరాశపడ్డాడు. అదొక కొన్ని కారణాలను బట్టి ప్రభు యెజెబెలు చంపుతానన్న మాటను బట్టి ఏలియా నిరాశపడ్డాడు. తను ఏ తప్పు చేయకపోయినా అన్యాయంగా తన ప్రాణాన్ని తీయడానికి తరుముతున్న సౌలు యొక్క దాడిని బట్టి దావీదు వేదన పడ్డాడు. నేను ఎంతో ఆశించాను నాకేదో జరిగిద్దని, కానీ నా ప్రాణం తీయడానికి వెంటపడుతున్నాడు, ఇది ఎక్కడ న్యాయమని పాపం చాలా దుఃఖపడ్డాడు.
ఓ సందర్భంలో తను తనతో కూడా ఉన్న వాళ్ళందరూ ఒక యుద్ధానికి పోయినప్పుడు వాళ్ళు వచ్చేసరికి శత్రువులు వచ్చి వీళ్ళ కలిగిందంతా దోచుకొని సమస్తాన్ని తీసుకొని వెళ్ళిపోతారు తగలబెట్టేసి. అప్పుడు చాలా కృంగిపోతాడు దావీదు. ఒక్కొక్కడు ఒక్కొక్క కారణాన్ని బట్టి. పౌలైతే దేమా ఇహలోకమును స్నేహించి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దేమా వెళ్ళుటను బట్టి పౌలు వేదన పడ్డాడు. ఈరోజు నువ్వు ఏదో ఒక కారణాన్ని బట్టి నీ హృదయంలో కొంత వేదనను కలిగి ఉండొచ్చు. ఒకసారి ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలోనే ఒక తల్లి ఒక యవనస్తుడి ఫోటో చూపించింది. వాడికి మొత్తం చిన్నోడికి వయసు మొత్తం ఓ పద్దెనిమిది ఓ పంతొమ్మిది సంవత్సరాలు కూడా ఉండి లేనట్టున్నాయి. ఓ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు కూడా లేవు, చిన్న వయసు వాడే, ఓ పదిహేడు పద్దెనిమిది ఉంటాయి అంతే. ఆ చిన్నోడి ఫోటో చూపించి, వీడు నా కొడుకన్నా, ఇప్పుడు వీడు లేడు అని ఏడ్చింది. ఎందుకమ్మా ఎందుకు లేడు? వీడు రైలు కింద పడ్డాడన్నా, ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఎందుకు రైలు కింద పడ్డాడు? ఎందుకు పడ్డాడంటే వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి వేరే వాడిని చేసుకోవడానికి సిద్ధపడింది. లవ్ ఫెయిల్ అయిందన్న వాడికి. దాన్ని బట్టి వాడు ఆ పని చేసుకున్నాడన్నా అని బోర్ నేర్చింది. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి, ఆ తల్లి ఏమడిగిందంటే, ఆ అమ్మాయే వాడికి కళ్ళల్లో ఉంది కానీ నేను వాడి చెల్లి వాడి గుర్తు రాలేదా అన్న? వాడి చెల్లుందన్నా, నేనున్నాను, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేశాను కదా. అరే నేను నా ప్రాణం తీసుకుంటే మా అమ్మ ఏమైద్దో, మా చెల్లి ఏమైద్దో, దిక్కులేని వాళ్ళు అయిపోతారు కదా అని వాడు అనుకోవాలి కదా. వాడు అనుకోలేదన్న ప్రాణం తీసుకున్నాడని బోర్ నేర్చింది. ఓసారి ఓ భర్త వచ్చాడు. భర్త వచ్చి చాలా ఏడుస్తున్నాడు. ఏం తమ్ముడు, ఏం తమ్ముడు, ఏం తమ్ముడు, ఏం తమ్ముడు అన్నా, నా భార్య అన్నా, ఆ భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయిందన్నా. ఆహా, వెళ్ళిపోతే ఏమైందిలే, ప్రార్థన చేద్దాం మళ్ళీ వచ్చిందిలే అంటే ఇంక వచ్చేటట్టు వెళ్ళిపోలేదన్నా. అదేందయ్యా, పుట్టింటికి కాదన్నా వెళ్ళిపోయింది, మరి ఎలా వేరే వాడిని తీసుకుని వెళ్ళిపోయిందన్నా.
అన్నా నాకిద్దరు పిల్లలు, నాకిద్దరు పిల్లలన్నా, నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిందన్నా, వేరే వాడిని తీసుకొని వెళ్ళిపోయిందన్నా, ఇంకా నేను ఎందుకు బతకాలి అని ఏడుస్తున్నాడు. నేను ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను. నేను ఒకసారి ఒక భార్య వచ్చింది. ఇప్పుడు భర్తల సమస్య కాదు, మగపిల్లల ఆడవాళ్ళు కూడా. భార్య వచ్చింది, ఆమె ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు? నా భర్త నన్ను వదిలేశాడు, ఇంకొక ఆమెను చేరదీశాడు, ఆమెతోనే బతుకుతున్నాడు, పూర్తిగా నన్ను వదిలేశాడు, నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, రూపాయి డబ్బులు ఇవ్వట్లా, నేను బయటికి పోయి చాకిరీ చేయటానికి ఒకడు పసిబిడ్డ ఉన్నాడు, వెళ్ళి పని చేసుకొని రూపాయి డబ్బులు తెచ్చి ఉన్న పిల్లలకి అన్నం పెట్టుకోలేను, ఎందుకంటే పసి చంటి బిడ్డ ఉన్నాడు. ఈ చంటి బిడ్డతో వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఎందుకు బతకాలన్నా, నేను నా పిల్లలు చచ్చిపోవాలనుకుంటున్నామని బోర్ నేర్చింది. ఇలాంటి సందర్భాల్లో కొంతమంది నిజంగానే ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నారు, లెక్క వేయాలంటే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాడు ప్రేమించే అమ్మాయి ఆమె ప్రపంచం అనుకున్నాడు, ఆమె లోకం అనుకున్నాడు, ఆమె జీవితం అనుకున్నాడు, ఆమె సర్వస్వం అనుకున్నాడు. ఆమె మరొకడికి తలొంచిద్ది, మరొకడికి స్థానం ఇచ్చిద్ది, మరొకడికి చోటిచ్చిద్ది అని అనుకోలే వాడు. ఆమె మాటలన్నీ వీడు నిజమని భ్రమించాడు. ఇక ఆమె ప్రపంచంగా ఫీల్ అయ్యాడు. చివరికి ఆమె మరొకడికి వశమైనప్పుడు, మరొకటితో కలిసి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నప్పుడు, ఆ సమాచారం వీడికి వస్తున్నప్పుడు వీడికి జీర్ణం కాదు అది. దానికంటే చచ్చిపోయింది మేలు కదా. ఇక వాడు, ఇక నేను చెప్తున్నాను కదా, ఎటు పోయినా సరే వాడికి ఆమె సన్నివేశాలే కనపడుతుంటాయి. ఎటు వెళ్ళినా సరే, వాడు ఏం చేయబోయినా సరే, కూర్చున్నా ఆమె సన్నివేశాలే, లేచినా ఆమె సన్నివేశాలే, వాడు పడుకున్నా ఆమె సన్నివేశాలే. పదే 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 ఇక వాడికి తల్లి, చెల్లి, తండ్రి ఎవ్వరు గుర్తురారు. నేను మోసపోయాను, నేను మోసపోయాను, నేను అన్యాయం అయిపోయాను, నేను ఫెయిల్ అయిపోయాను, ఇక నాకు జీవితం లేదు, జీవితం లేదు, జీవితం లేదు, జీవితం లేదని తట్టుకునేవాడు తట్టుకొని ఏ మందుకో ఏ వ్యసనానికో బానిసైపోతాడు. ఆ మత్తులో వాడు ఏ జ్ఞాపకాలు మర్చిపోవడానికి.
ఒక్కొక్కడు తట్టుకోలేక ఇందాక నేను చెప్పిన పని చేస్తాడు, పోయి చచ్చిపోతాడు, ప్రాణం తీసుకుంటాడు. ఇది ఒక ప్రేమించిన వాడి విషయంలోనే కాదు, భార్య విడిపోయినా భర్త విడిపోయినా కొంతమంది నేను ఆయనే సర్వస్వం అనుకున్నాను, కానీ ఆయన నన్ను మోసం చేసి మరో స్టెప్ తీసుకున్నాడు, ఇంకా నేను ఎందుకు బతకాలి అని ఇక ఎప్పుడు మందిరంలో కూర్చున్నా వాడి జ్ఞాపకాలే, బయటికి పోయినా వాడి జ్ఞాపకాలే, నా దగ్గరకు వచ్చినా వాడి గురించే. ఎందుకంటే వాడే సర్వస్వం అనుకుంది, వాడే ప్రపంచం అనుకుంది, వాడే జీవితం అనుకుంది, వాడే లోకం అనుకుంది, కానీ వాడు దెబ్బ కొట్టాడు. ఇక ఆమె జ్ఞాపకాల్లోంచి వాడు పోడు. చివరికి ఏ స్థాయికి పోయిద్దంటే ఇక ప్రాణం తీసుకోవాలి, ఇంకొద్దు నాకు ఈ జీవితం. అలాగే భార్య తన సర్వస్వం అనుకుంటాడు భర్త. అలాంటి భార్య దెబ్బ కొట్టినప్పుడు వానికి కూడా ప్రాణం మీద విరక్తి వచ్చేసిద్ది, విరక్తి వచ్చిద్దండి. నేను నా సర్వస్వం అనుకున్న నా భార్య తన హృదయంలో నన్నుగాక మరొకటికి స్థానం ఇచ్చింది, మరొకటికి తల వంచింది, మరొకటికి చేయి పట్టుకొని వెళ్ళిపోయింది. అంటే ఇప్పటిదాకా అది నాకు కపట ప్రేమ చూపించింది, కపట నాటకం ఆడింది అనేది జీర్ణం కాక చచ్చిపోవాలనుకుంటాడు. ఇక వానికి ఎటు చూసినా ఆమె కనపడుతుంటుంది. ఎందుకంటే ఆమె సర్వస్వం అనుకుని బ్రతికినవాడు ప్రతి ఘట్టంలో తననే చూసుకుంటాడు. బయటికి వెళ్ళేటప్పుడు తన వెంట తనే ఉంటుంది, ఎటు పోయినా ఏ ప్రదేశానికి పోయినా తన వెంట తిప్పుకుంటా ఉంటాడు. చివరికి ఇంట్లో తనే, బయట తనే, అన్ని చోట్ల తనే. పదే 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 ఆ జ్ఞాపకాలు వీన్ని వేధిస్తూ ఉంటాయి. ఇక్కడ సైతాన్ ఎంటర్ అవుతాడు, ఇక్కడ దురాత్మలు ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయ్యి వాడికి ఆ పిచ్చి పీక్ స్టేజ్కి పోయేటట్టు చేస్తాయి. ఇంకా ఎక్కువగా ఆ జ్ఞాపకాలు, ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి కూడా అయ్యే ఊసులు ఎత్తటం, బయట వాళ్ళు వచ్చి కూడా ఆ జ్ఞాపకాలే తవ్వటం, మర్చిపోదామన్న మరపు రాకుండా అవే అవే పదే పదే త్రవ్వబడుతూ త్రవ్వబడుతూ చివరికి చీ నేను ఎందుకు బతకాలి, ఇక కష్టం ఈ జీవితం అని దురాత్మల ప్రేరణకు లోనై ప్రాణాలు తీసుకుంటారు. కొంతమంది ఈ అక్రమ సంబంధాల ద్వారా కాకపోయినా నాకు ప్రేమ దొరకలేదు, నేను ఎందుకు బతకాలని కుటుంబంలో ఆశించిన ప్రేమ దొరకక కొంతమంది నిరాశకెళ్ళిపోయి కృంగిపోయి చచ్చిపోవాలనుకుంటారు.